అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నిర్ణయం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. తెల్లవారుజాముని దాటి చీకటి తెరలు చీల్చుకుంటూ పైకి రావడానికి ప్రయత్నిస్తున్నాడు సూర్యుడు. బద్ధకాన్ని వదిలించుకొని నిద్రలేచి తమ తమ పనుల్లో తాము మునిగిపోతున్నారు పల్లె ప్రజలు. నెల్లూరు నుండి నరసరావుపేట వెళ్లే సూపర్ డీలక్స్ బస్సు చక్రాయపాలెంలో ఆగదు. కానీ నరసరావుపేట వరకు టికెట్ తీసుకొని కండక్టర్ని రిక్వెస్ట్ చేసి బస్సు ఆపించి దిగాడు విద్యాధర్. అచ్చమైన పల్లె పదానికి సంకేతం ఆ ఊరు. తూర్పు వైపున భవనరాశి చెరువు 200 ఎకరాలకి తన నీరునందిస్తూ సస్యశ్యామలం చేస్తున్నది ఆ కల్పవల్లి. పడమర వైపున గుండ్లకమ్మ నది లక్షలాది మందికి తాగడానికి తీయని నీరును అందిస్తూ ప్రవహిస్తూ ఉంటుంది ఆ నదీమ తల్లి. విలాసంగా ఆ నేల మీద దిగి దిగగానే గత స్మృతులు మదిలో మెదిలాయి విద్యాధర్కి. 20 సంవత్సరాల క్రితం విద్యాధర్ తండ్రి గారు ఆ గ్రామంలో టీచర్గా పనిచేసేవారు. అక్కడే పుట్టి 7 సంవత్సరాలు పెరిగాడు విద్యాధర్. అప్పుడు విద్యాధర్ వాళ్ళుండే ఇంటి పక్కనే ఉండేది మీనాక్షి. మీనాక్షికి 17 సంవత్సరాలుంటాయి. తానామెని అక్కయ్య అని పిలిచేవాడు. మీనాక్షి భర్త సింహాచలం పెద్ద తాగుబోతు. చిన్న హోటల్ నడుపుతూ మీనాక్షి సంపాదించే రెండో మూడో మీనాక్షిని చావగొట్టి తీసుకెళ్లి తాగొచ్చేవాడు. వచ్చిన తర్వాత మరలా ఏదో ఒక వంక పెట్టుకొని మరలా కొట్టేవాడు. పరులెవరి ముందు తన బాధను వెల్లడించేది కాదు మీనాక్షి. విద్యాధర్ని ఎంతో ప్రేమగా చూసేది. రోజూ తినడానికి ఏమైనా పెడుతూ ఉండేది. మీనాక్షి కూతురు ప్రమిదని తానెత్తుకొని ఆడించేవాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో? రెండిళ్ల అవతల శేషాచలం మాస్టర్ గారు ఉండేవారు. ఆయన స్కూల్ హెడ్ మాస్టర్. ఆ ఊరివాడే, బాగా కలిగినవాడు. ఊరు మొత్తంలో వారిదొక్కరిదే ఇల్లు అని చెప్పుకోదగింది. తాత ముత్తాతలు బాగా సంపాదించారు. వారు సంపాదించిన దాన్ని తన తెలివితేటలు ఉపయోగించి నాలుగింతలు చేశారాయన. పైగా హెడ్ మాస్టర్ కావడంతో ఆయనకి మంచి గౌరవ మర్యాదలు లభించేవి. ఆయనకు ఒక కూతురు ఉండేది. పేరు కిరణ్మయ్. విద్యాధర్ క్లాస్మేట్. కలిగిన వాళ్ళ అమ్మాయి కావడంతో ఎంతో ఆరోగ్యంగా పుష్టిగా ఉండేది. ఆ వయసులోనే ఆమంటే విద్యాధర్కి ప్రత్యేక అభిమానం ఉండేది. ఇప్పుడు ఆమె బాగా ఎదిగి మగవారి గుండెల్లో గుబులు రేపుతూ ఉండొచ్చు. ఆమె సౌందర్య శిఖలు మరింత శోభాయమానమై ఎంతటి పురుషుణ్ణైనా పాదాక్రాంతుణ్ణి చేసుకునే హొయలు చిలికిస్తూ ఉండొచ్చు. ఎంతవరకు చదివిందో, ఇప్పుడేం చేస్తుందో, ఊరేమీ మారలేదు. 20 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నదో ఇప్పుడు అలాగే ఉంది. అవును మరి, పల్లెల అభివృద్ధి పట్ల ఉపన్యాసాలు దంచేవారే కానీ ఆచరించేవారెవరున్నారు? ఇన్షర్ట్ వేసుకొని కొత్తగా దిగిన వారెవరబ్బా అని కొందరు ఆశ్చర్యంగా చూడసాగారు.
ఎవరైనా ఆఫీసరేమో అని కొంతమంది అనుకుంటూ దూరంగా జరిగిపోతున్నారు. విద్యాధర్ కొంతమందిని గుర్తుపట్టసాగాడు. ఆనాటి కుర్రవాళ్ళు కొందరు మధ్య వయస్కులుగా దర్శనమిస్తున్నారు. ఆనాడు కొత్తగా కాపురాలకొచ్చిన భామలంతా అమ్మమ్మల్లాగా కనబడుతున్నారు. పల్లెటూర్లలో అది చాలా సహజం. ప్రభుత్వం ఎంత మొత్తుకుంటున్నా తమ పిల్లలకి 15 ఏళ్ళు నిండి నిండగానే పెళ్లి చేస్తారు. వాళ్ళకి వెంటనే పిల్లలు పుడితే వాళ్ళకి 15-16 ఏళ్ళు రాగానే పెళ్ళిళ్ళు చేస్తారు. 32 ఏళ్ళు వచ్చేసరికి తామమ్మమ్మో నాయనమ్మో అనిపించుకుంటారు. 5-6 తరాలు చూసేవారు పల్లెల్లో మాత్రమే ఉంటారు. ఆ వయసుకి పట్టణాల్లో అమ్మాయిలు పెళ్ళిళ్ళు కూడా చేసుకోరు. మీనాక్షి హోటల్ వైపు వెళ్ళాడు విద్యాధర్. మీనాక్షిని గుర్తించాడు. చూడగానే ఆమెలో ఏదో లోపం కనిపించింది అతనికి. ఆలోచిస్తున్న లోపే ఏం కావాలి అని అడిగింది మీనాక్షి. అక్కయ్యా అని పిలవబోయి ఆగాడు. రాతి బెంచీల మీద కూర్చొని నలుగురైదుగురు కాఫీలు తాగుతున్నారు. 20 సంవత్సరాల్లోపు యువతి వారికి కావలసినవి అందిస్తూ ఉంది. నన్ను గుర్తించావా? నేను విద్యాధర్ని అన్నాడు విద్యాధర్. ఆమె ఒక్క క్షణం ఆలోచనలో పడ్డది. గుర్తుకు రావడం లేదు. ఎవరు మీరు అని ప్రశ్నించింది. సుమారు 20 సంవత్సరాల క్రితం మీ ఇంటి పక్కనే ఉన్నాం. రఘురాం మాస్టర్ గారి అబ్బాయిని అన్నాడు విద్యాధర్. ఆ? నువ్వు విద్యవా? 2 నిమిషాలు ఆశ్చర్యంలో మునిగిపోయింది. అవునక్కయ్యా నవ్వుతూ అన్నాడు విద్యాధర్. ఓహో, సూటు బూట్లో దర్జాగా ఉంటే గుర్తుపట్టలేకపోయాను. అప్పుడే ఎంత ఎదిగిపోయావు, రారా లోపలికి రా అంటూ ఇంట్లోకి నడిచింది. ఆనాటి చిరునవ్వు, ఆప్యాయత ఏమాత్రం మారలేదు. కొంతమంది ఆశ్చర్యంగా చూడసాగారు. ఏమిటాగావు? నీకిక్కడ కొత్త ఏముంది, రా విద్య అని పిలిచింది మీనాక్షి. విద్యాధర్ లోపలికి వెళ్ళాడు. కూర్చో బాబు, 20 ఏళ్ళు గడిచినా నువ్వు ఈ ఊరిని మమ్మల్ని మర్చిపోలేదన్నమాట. మేమింకా మీకు గుర్తున్నామా? అంతా బాగున్నారా? అమ్మా నాన్నలేం చేస్తున్నారు? బామ్మ బాగుందా? అన్నయ్య ఎలా ఉన్నాడు? చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయా? నీకు కూడా అయ్యిందా? ప్రశ్నల వర్షం కురిపించింది. విద్యాధర్ చిరునవ్వు నవ్వాడు. తానీ ఊరు మర్చిపోకపోవడానికి కారణం అక్కయ్యకేం తెలుసు? ఎన్నాళ్ల నుండో తాను కంటున్న కలలు ఈనాడు నిజం చేసుకోవడానికి ఈ ఊరు వచ్చానని బహుశా తనకి తెలీదు. అక్కయ్య, నీ అన్ని ప్రశ్నలకి సమాధానం ఒక్కటే, అంతా ఓకే. అమ్మా నాన్నలు బాగున్నారు. బామ్మ ఆరోగ్యం ఓ మాదిరిగా ఉంది. అన్నయ్యకి పెళ్ళయింది. నేను ప్రయత్నాల్లో ఉన్నాను అన్నాడు విద్యాధర్. మీనాక్షి గలగలా నవ్వింది. అక్కయ్య అని పవిత్ర భావంతో పిలుస్తున్నప్పుడు అనుకోకూడదు, కానీ మీనాక్షి నవ్వు ఎంతో అందంగా ఉంటుంది. ఆమె నవ్వులో ఆకర్షణ ఏమీ తగ్గలేదు.
ఎదుటివారి మానసిక వ్యధలను మరిపింపజేసే నవ్వు ఆమెది. కాఫీ ఇచ్చింది మీనాక్షి. కాఫీ కప్పులో కిరణ్మయి ఊహాచిత్రం కనిపించింది విద్యాధర్కి. అమృతాన్ని సేవించినట్లుగా తాగాడు కాఫీని. అవును, సింహాచలం కనిపించడం లేదు, ఎక్కడికెళ్ళాడు? అడిగాడు విద్యాధర్. మరుక్షణంలో మీనాక్షి నయనాల నుండి రెండు అశ్రువులు జారి కింద పడ్డాయి. ఏమైందక్కయ్యా? గాబరాగా అడిగాడు విద్యాధర్. నా అదృష్టం బాగలేదు విద్య. ఆ పాడు తాగుడు మానుకోమని నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా నన్ను చావుగొట్టేవాడే కానీ నా మాట చెవిన పెట్టుకున్న పాపాన పోలేదు. ఒకరోజు సాయంత్రం బాగా తాగి తూలుతూ రోడ్డు దాటుతూ లారీ కింద పడ్డాడు. నా కళ్ళ ముందే నెత్తుటి ముద్దయిపోయాడు. ఆపుకోలేక బోరున రోదించింది మీనాక్షి. విద్యాధర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎంత దారుణం! ఇంత చిన్న వయసులో నీకెంత కష్టం వచ్చిందక్కయ్యా? ఎన్నాళ్ళయింది? అన్నాడు బాధగా. 6 ఏళ్ళయింది. పెళ్లికి ఎదిగిన కూతుర్ని నాకు అప్పగించి తాను తప్పించుకున్నాడు అన్నది మీనాక్షి కళ్ళు తుడుచుకుంటూ. మర్చిపోయాను, ఇందాక హోటల్లో నేను చూసిన అమ్మాయి ప్రమిదేనా? అడిగాడు విద్యాధర్. అవును, ప్రమిదా అని పిలిచింది మీనాక్షి. ప్రమిద లోపలికొచ్చి విద్యాధర్ని వింతగా చూడసాగింది. దొరబాబులా ఉన్న అతనెవరో ఆమెకి తెలీదు. ప్రమిద, ఇతనెవరో తెలుసా? 20 సంవత్సరాల క్రితం మన ఇంటి పక్కన ఒక మాస్టర్ గారు ఉండేవారు. ఇతను వారి రెండో అబ్బాయి. నువ్వు అప్పుడు పసిపిల్లవి. చిన్నప్పుడు నిన్నెత్తుకొని ఆడించేవాడు అని పరిచయం చేసింది మీనాక్షి. ప్రమిద నమస్కరించింది. అలా అని నేనేదో ముసలాన్ని అనుకునేవు, నేనప్పుడు 5-6 ఏళ్ల వాణ్ణే అన్నాడు విద్యాధర్. మీనాక్షి ప్రమిద ఇద్దరూ పకపకా నవ్వారు. ప్రమిదని ఎగాదిగా చూశాడు విద్యాధర్. మీనాక్షి నోట్లో నుంచి ఊడిపడ్డట్లుగా ఉన్నది. మరీ అందంగా లేకపోయినా వికారంగా మాత్రం లేదు. కాకపోతే పేదరిక కళ కొట్టొచ్చినట్లుగా కనబడుతున్నది. ఇంతకీ ఏం చదివింది ప్రమిద? అడిగాడు విద్యాధర్. అద్దంకిలో 10 వరకు చదివింది. ఇంకా తర్వాత చదువుకోవాలని దానికున్నా చదివింతే స్తోమతు నాకు లేక ఆపించేశాను. దీని పెళ్ళే నాకు పెద్ద సమస్యగా మిగిలింది విద్య. ఇంతకీ నువ్వేం చేస్తున్నావో చెప్పనేలేదు అన్నది మీనాక్షి. ఇంజనీర్గా పనిచేస్తున్నాను, నెల్లూరులో ఉంటున్నాను అన్నట్లు ఇదివరకు శేషాచలం మాస్టర్ గారు ఉండేవారు, ఇప్పుడున్నారా? అడిగాడు విద్యాధర్. కిరణ్మయి గురించి ఏమైనా చెప్తుందేమోనని కుతూహలంగా చూడసాగాడు. అందరూ బాగానే ఉన్నారు. మాస్టారు రిటైర్ అయ్యారు. ఒక్క కిరణ్మయి సమస్య తప్ప వారికి ఏ చింత లేదు అన్నది మీనాక్షి. విద్యాధర్ మనసు కుదుట పడింది. అంటే కిరణ్మయికి ఇంకా పెళ్లి కాలేదన్నమాట. అయినా ఆమె పెళ్ళి మాస్టర్కి ఒక సమస్య. బహుశా గొప్ప సంబంధాల కోసం చూస్తుంటాడు. తాను పెద్ద ఇంజనీర్. తను వెళితే వెతకబోయిన తీగ కాలికి తగిలిందని మురిసిపోడు.
ఇక కుదురుగా కూర్చోవడం విద్యాధర్ తరం కాలేదు. సరే అక్కయ్య, ఒకసారి వారింటికి వెళ్ళి చూసొస్తాను అని లేచాడు. అలాగే, భోజనానికి మాత్రం ఇక్కడికే రా అన్నది మీనాక్షి. సరే అని లేచి శేషాచలం గారింటికి గబగబా నడవసాగాడు విద్యాధర్. అన్ని పూరి గుడిసెల ముందు వారి మేడ చూడగానే విద్యాధర్ శరీరం అప్రయత్నంగా పులకించింది. ఈ సమయంలో కిరణ్మయి ఏం చేస్తుందో? ఈరోజు శుక్రవారం. తలంటు పోసుకొని పట్టుచీర కట్టుకొని ఉదయభానుని లేత కిరణాలకి తన నీలికురులను ఆరబెట్టుకుంటుందా? లేక టిఫిన్ ముగించి ఉయ్యాల మంచం మీద విలాసంగా కూర్చుని పేపర్ చదువుకుంటుందా? వేలాదిగా ఊహలు విద్యాధర్ మదిలో ప్రవేశించి ఉక్కిరి బిక్కిరి చేయసాగాయి. శేషాచలం గారింట్లో అడుగుపెట్టాడు విద్యాధర్. ఆయన పడకుర్చీలో కూర్చుని పేపర్ చదువుతూ విశేషాలు తన వ్యాఖ్యానంతో కలిపి భార్యకి వినిపిస్తున్నాడు. చూడగానే ఇద్దరినీ గుర్తుపట్టి నమస్కరించాడు. ఎవరు అన్నాడు శేషాచలం. తనను తాను పరిచయం చేసుకున్నాడు విద్యాధర్. వారిద్దరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. నువ్వట్రా? అరెరే, ఎంత ఎదిగిపోయావు, అసలు గుర్తించలేకపోయాను, ఎంత మారిపోయావు, రారా ఆప్యాయంగా ఆహ్వానించారిద్దరు. ఆ ఆప్యాయతకి పొంగిపోయాడు విద్యాధర్. ఎంతైనా పల్లె ప్రజల ఆదరణ, ప్రేమ స్వచ్ఛమైనవి. అరుగు మీద కూర్చున్నాడు విద్యాధర్. బావున్నారా సార్? నేను మిమ్మల్ని మర్చిపోలేదు. అక్షరాభ్యాసం మీ దగ్గరే కదూ చేశాను. మీ చలవ వలన బాగా చదువుకొని ఇంజనీర్నయ్యాను అన్నాడు విద్యాధర్. నీ బోటివారలా అనుకోవడమే గాని నిజానికి అసలు మమ్మల్ని గుర్తుంచుకుంటుంది ఎవరయ్యా? ఈ మధ్య పెన్షన్ ఆఫీస్కి వెళితే నా పూర్వ శిష్యుడు ఒకడు కనిపించాడు. నా ఫైలు వాడి దగ్గరే ఉంది. చిన్నప్పుడెప్పుడో నేను వాడిని కొట్టానట. ఆ కక్ష మనసులో పెట్టుకొని నన్ను కుక్కను తిప్పినట్టు తిప్పుతున్నాడు నిట్టూర్పు విడుస్తూ అన్నాడు శేషాచలం. కిరణ్మయి దర్శనం కోసం చూస్తున్నాడు విద్యాధర్. ఇంతలో పంతులమ్మగారు కాఫీ తెచ్చి అందించారు. తాగుతున్నాడే కానీ అతని మనసు కాఫీ మీద లేదు. ఎలా అడగాలా అని ఆలోచిస్తున్నాడు. అవును సార్, కిరణ్మయి కనిపించదే, ఇంట్లో లేదా అడిగాడు విద్యాధర్ శక్తినంతా కూడదీసుకొని. అంతే, మరుక్షణంలోనే ఆది దంపతుల వంటి వారి ముఖాలు కళావిహీనమైపోయాయి. పంతులమ్మగారు ముఖం మాడ్చుకొని లోపలికి వెళ్ళిపోయారు. సగం తాగిన కాఫీని వదిలేశాడు శేషాచలం.
ఏమైంది సార్? కంగారుగా అడిగాడు విద్యాధర్. దాని ప్రస్తావన నా ముందు తీసుకురాకు, నేను సహించను బొంగురు గొంతుతో అన్నాడు శేషాచలం. విద్యాధర్కి అంతా అయోమయంగా ఉంది. ఏమైంది సార్? నేనేమైనా పొరపాటు మాట్లాడానా అన్నాడు. లేదు బాబు, కర్మ కొద్దీ కన్నం. ఒక్కగానొక్క కూతురని గారాబంగా పెంచాం. దాంతో మాకు రుణం తీరిపోయింది. అబ్రహం అని చిన్నప్పుడు నీ క్లాస్మేట్ ఒకడు ఉండేవాడు, గుర్తుందా? అవును అన్నాడు విద్యాధర్ గుర్తు రాకపోయినా. మా మాట వినకుండా, మమ్మల్ని లెక్క చేయకుండా నేనొక వైపు నుంచి సంబంధాల కోసం వెతుకుతుంటే వాడితో సంబంధం పెట్టుకొని, ఆ విషయం మాకు తెలిసిన తర్వాత ఇంట్లో నగలు డబ్బు తీసుకొని వాడితో ఏటో తర్వాత పూర్తి చేయలేకపోయారు శేషాచలం. విద్యాధర్ స్తంభించిపోయాడు. కాళ్ల క్రింద భూమి కంపించినట్టయింది. 20 సంవత్సరాల నుండి తాను కంటున్న కలలు ఒక్కసారిగా ఎలా చెదిరిపోయాయి. కిరణ్మయిని స్ఫూర్తిగా తీసుకొని తనెంతో కష్టపడి చదివి పైకొచ్చాడు. తీరా తాను ఆశించింది అందుకుందామని వచ్చేసరికి ఆశాభంగమే మిగిలింది. అయినా తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు విద్యాధర్. నన్ను క్షమించండి సార్, తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను అన్నాడు లేస్తూ. అదేమిటి లేస్తున్నావు, కూర్చోరా, ఈ పూట భోజనం మా ఇంట్లో చేయాలి అన్నాడు శేషాచలం. మన్నించండి సార్, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను. త్వరలో నేను పెళ్లి చేసుకోబోతున్నాను, మీరు తప్పకుండా రావాలి అని నేరుగా మీనాక్షి ఇంటికొచ్చాడు. రా బాబు, భోజనం రెడీ. అమ్మాయి, తమ్ముడికి కాళ్ళకి నీళ్ళివ్వు అన్నది మీనాక్షి. మీరు కూడా భోజనానికి కూర్చోండి, అందరం కలిసి భోంచేద్దాం అన్నాడు విద్యాధర్. మగవారు భోజనం చేయకుండా ఆడవారు తినొచ్చా నవ్వుతూ అన్నది మీనాక్షి. భోజనం చేస్తూ అడిగాడు విద్యాధర్. అక్కయ్య, ఒక మాట అడగనా? ఏమిటి అన్నది మీనాక్షి. ప్రమిదన్ నేను పెళ్లి చేసుకుంటే నీకేమైనా అభ్యంతరమా? విస్తుపోయింది మీనాక్షి. అక్కయ్యతో పరాచకాలు ఆడొచ్చా అన్నది. పరాచకాలు కాదు, నిజంగానే అడుగుతున్నాను. అక్క కూతురు నాకు వరసేగా అన్నాడు విద్యాధర్. కలలో కూడా ఊహించని కొత్త మాటలు వింటున్నాను. ఏం చూసి ప్రమిదం చేసుకుంటావు? నువ్వా పెద్ద ఇంజనీర్వి, దానికి చదువు లేదు, ఆస్తి లేదు, కట్న కానుకలు రావు, పండగలు వేడుకలు జరిపించడానికి మామగారు లేరు, కనీసం పెళ్లి సాధారణంగా కూడా చేసే పరిస్థితిలో లేను. ఏదైనా తగినట్లుగా ఉండాలి అన్నది మీనాక్షి నెయ్యి వేయిస్తూ.
ప్రమిదలో ఉన్న అర్హత ఏమిటో చెప్పనా? నీ పెంపకంలో పెరిగింది. అంతకు మించి ఇంకేం కావాలి అన్నాడు విద్యాధర్. ఈసారి కొంచెం సీరియస్గా మారింది మీనాక్షి. మీ నాన్నగారికి తెలిస్తే కోప్పడతారు. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు తమ పిల్లల్ని నీకు ఇవ్వడానికి క్యూలలో నిలబడతారు. వాళ్ళ అండదండలతో నువ్వింకా పైకొస్తావు, తొందరపడొద్దు అన్నది మీనాక్షి. గొప్ప గొప్ప వాళ్ళంతా గొప్ప గుణం కలిగిన వారని నిర్ణయించలేమక్కయ్యా. ఆస్తి అంతస్తుల్ని బట్టి గుణాలు, స్వభావాలు, మనసులు ఉండవని ఇప్పుడే గుణపాఠం నేర్చుకున్నాను. నా జీవితంలో కూడా ముందు ముందు ఇలాంటి ఆప్యాయత, ఆదరణ ఆశిస్తున్నాను. అవి ప్రమిద దగ్గర పుష్కలంగా లభిస్తాయని నమ్ముతున్నాను. నాన్నగారిని నేను ఒప్పిస్తాను, నువ్వు కాదనకక్కయ్యా ప్లీజ్ అన్నాడు విద్యాధర్. నువ్వు అలా అంటే నాకు కావలసిందేముంది? అదృష్టం నా ఇంటి తలుపు తట్టిందని మురిసిపోతాను. కానీ మేము అలాంటివి ఆశించడం ప్రస్తుత సమాజం తీరులో నేరమవుతుంది. అందుకే ఆలోచిస్తున్నాను అన్నది మీనాక్షి. అలాంటి ఆలోచనలేం పెట్టుకోకు. ప్రమిదని నేను అపురూపంగా చూసుకుంటాను. నువ్వు కూడా ఈ పని మానేసి మాతో వచ్చి మాకు తోడుగా ఉండాలి అన్నాడు విద్యాధర్. మీనాక్షి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. అవును, కిరణ్మయి లేచిపోయిందటగా, ఇందాక నాకు ఆ సంగతి చెప్పలేదే అన్నాడు విద్యాధర్ చెయ్యి కడుక్కుంటూ. నాకు పెళ్ళీడికొచ్చిన కూతురుంది, చెప్పడానికి నాకు నోరు రాలేదు. అయినా కిరణ్మయి తనకు నచ్చిన వాణ్ణి చేసుకుందనుకోవచ్చుగా అన్నది మీనాక్షి. నీ సంస్కారం చాలా గొప్పది, ఇక నేను వెళ్ళొస్తానక్కయ్యా అన్నాడు విద్యాధర్. అందర్నీ అడిగానని చెప్పు అన్నది మీనాక్షి. తృప్తి నిండిన హృదయంతో బయలుదేరాడు విద్యాధర్. ఇదండి ఈరోజు కథ. కథ పేరు నిర్ణయం. రచించిన వారు ఇలపావులూరి మురళీ మోహన్ రావు గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.